Sugali Preethi case మరోసారి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఇటీవల రాష్ట్ర Deputy CM Pawan Kalyan చేసిన వ్యాఖ్యలపై న్యాయవాది Jada Sravan Kumar ఘాటుగా స్పందించారు. సుగాలి ప్రీతి కుటుంబానికి గత ప్రభుత్వంలో ఉద్యోగాలు, భూములు, ఆర్థిక సాయం అందించారని గుర్తు చేసిన ఆయన అన్నీ తిరిగి ఇవ్వగలనంటోంది ప్రీతి తల్లి. కానీ ఆమె కూతురిని తిరిగి ఇవ్వగలరా పవన్ అంటూ నిలదీశారు. ఎస్సీ ఎస్టీ వర్గాలపై జరిగే అఘాయిత్యాలకు సంబంధించిన పరిహారం, సాయం చట్టపరమైన హక్కు అని శ్రవణ్ స్పష్టం చేశారు. ప్రభుత్వం బాధిత కుటుంబానికి చేసిన సహాయం హక్కు. నీ సినిమా డబ్బులు సుగాలి ప్రీతికి ఇవ్వాల్సిన అవసరం లేదు అంటూ పవన్ వ్యాఖ్యలను చూరగొట్టేశారు. Pawan Kalyan చేసిన ఈడియట్ వ్యాఖ్యలకు ప్రతిగా శ్రవణ్ కుమార్ కూడా అదే భాషలో కౌంటర్ ఇచ్చారు. పవన్ పై తన విమర్శలను ఊచకోతలా సాగించిన ఆయన, నువ్వు రాజకీయాల్లో చేసిన ప్రతి మాట బాధ్యతతో ఉండాలి, సినిమా డైలాగులు కాదు అంటూ హెచ్చరించారు. ఈ వ్యాఖ్యలతో సుగాలి ప్రీతి కేసు మళ్లీ రాజకీయ వాదనలకు వేదికవుతోంది. ఒకవైపు బాధిత కుటుంబం న్యాయం కోరుతుంటే మరోవైపు నేతల పరస్పర విమర్శలు ఈ కేసు సున్నితత్వాన్ని మరింత పెంచుతున్నాయి.
నీ మొగుడు నువ్వు డబ్బులు తీసుకుని ఊరేగుతున్నారంటారా? మీ బాబు సొమ్మ ఇచ్చింది? నీ Pawan Kalyan ఏమన్నా సినిమాలో నటించి ఆవిడకి ఇచ్చాడా? ఎస్సీ ఎస్టీ చట్టంలో బాధితుల చనిపోయిన కుటుంబాలకి హక్కుగా వచ్చేటువంటి డబ్బులు గత ప్రభుత్వం ఇచ్చింది. నువ్వెవడో రిటర్న్ చేయమంటానికి? రిటర్న్ చేయమంటానికి నీకేం హక్కు ఉంది? అవసరమైతే దమ్ముంటే ఆ డబ్బులు రిటర్న్ చేసి మాట్లాడమని ఒక ట్రైబల్ మహిళ, ఒక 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 కాళ్ళు లేని అంగవైకల్యంతో ఉన్నటువంటి ఒక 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 మహిళ ఆవిడ నిన్న అనింది, నాకు ఇచ్చినవన్నీ రిటర్న్ ఇచ్చేస్తాను సార్, నా పాపం నీకు తీసుకొచ్చేవాడిని సార్ అని. దానికి సమాధానం చెప్పు. Idiot you are, such an idiot you are. ఒక ఒక మహిళకు సంబంధించినటువంటి పోరాటం ద్వారా మీ రోజు ఈరోజు మీ మీ నాయకుడు ఉప ముఖ్యమంత్రి అయితే నువ్వు ట్రైబల్ కాదు, నువ్వు డబ్బులు తీసుకున్నావు, నువ్వు ఉద్యోగానికి రిటర్న్ ఇచ్చేసేయి, ఇంకొకసారి మాట్లాడావంటే నీ తోలు తీస్తా, జనసేన కార్యకర్తలు ఒప్పుకోరు. ఏం చేస్తారు మీరు? జనసేన కార్యకర్తలు చంపేస్తారా? నరికేస్తారా? భయపెడుతున్నారా? అంటే ఆవిడ మరణం, పాప మరణం కోసం మీకోసం ఉపయోగించినప్పుడు గుండెలు కత్తుకొని రామ్మ నా చెల్లి ఎలాంటి పాపకు మరణం జరగకూడదని ఊగిపోతారా? అయ్యా నా కూతుర్ని చంపిన వాడిని ఆ ఊరు చట్టం ముందుకు తీసుకురండి అయ్యా నా తల్లి మాట్లాడితే మీరు ఈరోజు ఆ తల్లిని బెదిరిస్తారా? అంటే ఏంటి మీ ఉద్దేశం? నువ్వైతే మాత్రం చెప్పులు తీసుకొని చాటలు తీసుకొని నా కొడకల్లారని ముఖ్యమంత్రిని, ముఖ్యమంత్రి ఎమ్మెల్యేలని, వాళ్ళ పార్టీ మంత్రులందరినీ చెప్పులు తీసుకొని నీ అధినాయకుడు చూపించి ప్రశ్నించొచ్చా? అసలు నువ్వు పార్టీ పెట్టిందే ప్రశ్నించడానికా? ఈరోజు ప్రశ్నిస్తే వాళ్ళని మాత్రం వాళ్ళంతా చూస్తారా? మీ కార్యకర్తలు ఏం చేస్తారా? మీరు ఏం చేస్తారు? మీరు జనసేన కార్యకర్తలు ఏం చేస్తారు? చంపేస్తారా? మీ వీర మహిళలు ఏం చేస్తారు? పొడి చేస్తారా? ఎవరిని పొడి చేస్తారు? ఎంతమందిని పొడుస్తారు? చూద్దాం రండి రండి. ఆ పాపని కాళ్ళు లేని వాళ్ళ మీద మీ ప్రతాపం చూపిస్తారా? సిగ్గుంటే మీ మగతనం ఏదో ఆ నిందితుల మీద చూపించు.